Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రబీ సీజన్కు సంబంధించి 4 నుంచి 10 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మే చివరి వారంలోగా rythu bharosa ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. అవసరమైన నిధులను ఏర్పాటు చేయాలని cm revanth reddy ఆర్థిక శాఖను ఆదేశించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. వచ్చేవారంలోగా రైతు భరోసాపై ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం నిర్వహించనున్నట్లు సమాచారం. దీంతో చెల్లింపుల ప్రక్రియపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా రబీ సీజన్ కోసం rythu bharosa కింద రైతుల అకౌంట్లలోకి నిధులను పంపిణీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రెండో దశలో ఫిబ్రవరి 5న, మూడో దశలో ఫిబ్రవరి 11న చెల్లింపులు చేశారు. మొదటి మూడు దశల్లో 4 ఎకరాల వరకు భూమి కలిగిన రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం చెప్పింది. ప్రస్తుతం 4 ఎకరాలు కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులు నుంచి 10 ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకు rythu bharosa నిధులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. అయితే వీటిని కూడా దశలవారీగా రైతుల ఖాతాల్లో జమ చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతు బంధు పథకం పేరుతో ఎకరాకు 5,000 చొప్పున ఖరీఫ్, రబీకి రెండు దఫాలుగా ఎకరాకు 10,000 రైతుల ఖాతాల్లో జమ చేసిన విషయానికి తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎకరాకు 6,000 చొప్పున రెండు విడతల్లో ఏడాదికి ఎకరానికి 12,000 వేస్తుంది. ఇప్పటి వరకు 4 ఎకరాలలోపు రైతులకు rythu bharosa నిధులు జమైనట్లు ప్రభుత్వం చెబుతుంది. 4 ఎకరాల భూమికిపైగా కలిగిన రైతులు దాదాపు 35 లక్షల మంది ఉన్నారు. రబీ సీజన్కు సంబంధించిన rythu bharosa నగదు కోసం వారు ఎదురు చూస్తున్నారు. రాబోయే ఖరీఫ్ సీజన్ జూన్లో ప్రారంభం కానుంది. జూన్లో రబీ సీజన్కు సంబంధించిన చెల్లింపులు పూర్తి చేసిన తరువాత జులై నుంచి ఖరీఫ్ సీజన్కు సంబంధించిన rythu bharosa నిధుల చెల్లింపు ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ వారం లేదా వచ్చే వారంలో అధికారులతో cm revanth reddy సమావేశం కానున్నారు. ఆ సమావేశం తరువాత ఈ అంశాలపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you friends.